సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో తప్పు ఎవరిది? Hi, this is Vinay. Welcome to Unique Think Media. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించినది కాదు, ప్రజల వద్దకు నిజానిజాలు తీసుకెళ్లడమే మా ఈ చిన్ని ప్రయత్నం. ఈరోజు సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట గురించి మనతో చర్చించడానికి మిస్టర్ అరుణ్ కుమార్ గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే.
సంధ్యా థియేటర్ వద్ద ఆ ఘటన జరగడానికి తప్పు ఎవరిదంటారు సార్? పోలీసులదా లేదంటే allu arjun గారు?
100% పోలీసులదే.
ఎందుకంటారు?
ఎందుకంటే మన సంధ్య థియేటర్ హిస్టరీ చూసుకుంటే రేపు పుట్టక ముందు నుంచి ఎన్నో సినిమాలు రిలీజ్ అయినాయి. ప్రతి సినిమాకు ఫస్ట్ ఆటకు జరిగే అక్కడ ఏవైతే సంబరాలు, ఆడియన్స్, అభిమానులు ఎప్పటి నుంచో ఉంది ఆనవాయితీ. మంచిగా సాంగ్స్ పెట్టుకొని ఆ హీరో సాంగ్స్ పెట్టుకొని ఎగరడం, లేదంటే అభిమానులు అంటే ఎట్లుంటారు, వాళ్ళ టీషర్ట్స్ వేసుకొని, వాళ్ళ పేర్లు బ్యానర్లు కట్టుకొని, కటౌట్స్ కట్టుకొని, పూలమాలలు వేసుకొని, పాలాభిషేకాలు చేసుకొని, ఇలాంటివన్నీ అభిమానులు చూస్తున్నాం మనం. సంధ్య థియేటర్ వద్ద చాలా జరిగినాయి. ఇదొకటే కాదు, అంతకుముందు ప్రభాస్ కల్కికి చూసినాం చాలా. ఆ సంధ్య థియేటర్ ఎంత ఉంటుంది రోడ్డుకు ఇంత అంత స్పేస్, అంత దాంట్లో ఎంతమంది పడతారు చెప్పండి. అండ్ సంధ్య థియేటర్ కేసు ఇప్పుడు మనం allu arjun తీసుకుంటే, allu arjun రాకముందు ఆ సంబరాలు 4 గంటల ముందు నుండే స్టార్ట్ అయినాయి. దానికంటే ముందే పోలీస్ ఫోర్స్ వచ్చింది అక్కడికి, అవునా కదా? సో allu arjun గారు రావడం, తొక్కేసలాట జరగడం గురించి మనం మాట్లాడుకున్నాం. దానికంటే ముందు allu arjun గారి కార్ ఏదైతే ఉందో అది వస్తుంటే కనీసం ఒక 500 మీటర్స్ లేదంటే ఒక 800 మీటర్స్ నుంచే మనకు ఇన్ఫార్మ్ వస్తుంది. ఆ ఆరా అనేది కనబడుతుంది, ప్రజలు వెళ్ళడం చేయడం కనబడుతుంది. 4 గంటల ముందు నుంచి ఉన్న పోలీసులు allu arjun గారు రావడం చూసి అక్కడికి వాళ్ళని ఎందుకు ఆపలేదు ప్రజల్ని? పోలీసులు అయితే అక్కనే ఉన్నారు కదా. దానికంటే ముందు మనం మాట్లాడుకుంటే పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ను ముందు చేశారు allu arjun రాకముందు. దాని ద్వారా తొక్కిసలాటకు కారణమైంది. అండ్ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయి allu arjun గారు అంటే వచ్చిన వెంటనే ఒకేసారిగా ప్రజలు అనేది రావడం జరిగింది. సో అక్కడున్న ప్రజలు ఎంతమంది అండి? చాలామంది వచ్చారు. అక్కడున్న పోలీస్ ఫోర్స్ ఎంతమంది, అది ఎవరన్నా అడిగారా ఎంతమంది ఉన్నారు? ఇప్పటికి కూడా వీడియో చూసుకోవాలి, ఎంతమంది ఉన్నారు ఆ రోజు అక్కడ.
allu arjun గారు నేను థియేటర్కి ఈరోజు వస్తాను అని ఇంటిమేషన్, నేను పర్మిషన్ తీసుకున్నాను అంటున్నారు, పోలీసులు తీసుకోలేదు అంటున్నారు. అందులో ఏది వాస్తవం అంటారండి?
ఇప్పుడు మనం సంధ్య థియేటర్ వద్ద allu arjun గారు వచ్చారు, పోలీస్ సిబ్బంది ఉంది, ఇంటిమేషన్ ఇచ్చారు అని మీరు అన్నారు, అవునా కదా?
అవునండి,
పోలీసులు కూడా ఇచ్చారో ఇవ్వలేదో, పోలీసు వాళ్ళు ఏమని చెప్పారు? ఇవ్వలేదని చెప్పారు. allu arjun గారు ఏం చెప్పారు? ఇచ్చారని చెప్పారు.
అవునండి,
2 పాయింట్లు. allu arjun గారు ఇచ్చేది ఉంటే మీడియా ముందుకు వచ్చి ఆ ఇచ్చిన పర్మిషన్ ఏదైతే ఉందో పోలీసులు ఆ ఫోటో రిలీజ్ చేశారా?
రిలీజ్ అయ్యిందండి అది.
అయిందా?
అవును,
పక్కా అయింది కదా, అయింది కదా.
అయింది.
పోలీసు వాళ్ళు ఇవ్వలేదన్న ఆధారం ఏది?
పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వలే అన్నారు. ఆధారం ఉంది ఇక్కడ, allu arjun సార్ దగ్గర ఆధారం ఉంది. పోలీసు వాళ్ళ దగ్గర ఆధారం ఉందా? ఉంటే పెట్టండి, ఇవ్వలేదని. ఓకేనా? ఇంకొకటి, పర్మిషన్లు ఇవ్వలేదంటే తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ సినిమా హీరో సంధ్య థియేటర్ దగ్గర రావడానికి చిన్న హీరో అయినా పెద్ద హీరో అయినా పర్మిషన్ తీసుకున్నారా?
లేదండి.
పోలీసు వాళ్ళకు చెప్పడం, వాళ్ళు బందోబస్తు ఏర్పాటు చేయడం అంతవరకే. ఈ ప్రభుత్వం చేంజెస్ ఏవైతే ఉన్నాయో ప్రజల రక్షణను బట్టి చేసుకున్నారు, పర్మిషన్లకు వచ్చింది, ఇచ్చారా ఇవ్వలేదా సెకండరీ. దీన్ని పర్మిషన్ ఇవ్వలేదని అతను ఇప్పుడు allu arjun గారి మీద నెగిటివ్ పోర్ట్రే చేసినట్టే కదా ప్రజలలో. దీన్ని బట్టి ఏమవుతుందంటే ప్రభుత్వానికి సానుకూలత రావాలి, సానుభూతి రావాలి ప్రజల తరపున అని చెప్పే కదా ఇప్పుడు ఇదంతా క్రియేట్ చేసింది. సో allu arjun గారు పర్మిషన్ తీసుకున్నారు, 100% ఆధారం ఉంది. పోలీసు వాళ్ళ ఆధారం ఏదని నేను అడుగుతాను.
సో పర్మిషన్ తీసుకున్న రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఒక అల్లు అర్జున్ని మాత్రమే ఇలా టార్గెట్ చేస్తున్నారు?
ఇది ఎవరు వ్యక్తిగతంగా తీసుకోకండి, ఒకసారి ఆలోచించండి ప్రజలు కూడా. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నాడేం మాట్లాడారు నేడేం మాట్లాడదని ప్రజలు ప్రతి ఒక్క మీడియా కూడా ప్రభుత్వం మాట్లాడిన మాటలు కూడా ప్రతి ఒక్కరు చూస్తున్నాం. చిన్న పిల్లల కానించి పెద్దల దగ్గర నుంచి ఈ ఫోన్ లేదు ప్రతి ఒక్కరు చూస్తున్నాం. నాడు ప్రభుత్వం స్టార్ట్ చేసే ముందేం మాటలు మాట్లాడారు సార్ సీఎం గారు, ఇప్పుడు ఏం మాటలు మాట్లాడుతున్నారు? ఒకసారి చూసుకుంటే ప్రభుత్వం స్టార్ట్ అయ్యేటప్పుడు ప్రజలకు పథకాల మీద ఆశలు కల్పించి, ఉద్యోగాల మీద ఆశలు కల్పించి ఇప్పుడేం మాట్లాడుతున్నారు? ప్రభుత్వంలోకి వచ్చి ప్రభుత్వం తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీగా నువ్వు పనిచేసేది, ప్రజలగా నువ్వు పనిచేసేది ఒకటి. నేను హైడ్రా అని చెప్పేసి ఒక పథకం తీసుకొచ్చారు ఫస్ట్ నాగార్జున గారు సినీ పరిశ్రమ, అది హై టెన్షన్ అప్పుడు. అంతకుముందు నోటీసులు ఇచ్చారు, అప్పుడు అసెంబ్లీలో జరిగింది కూడా మనం ఒక వీడియో క్లిప్ అనేది బయటకు వచ్చింది అప్పుడు జరిగినప్పుడు. ఫస్ట్ వీడియో అది, ఫస్ట్ క్లూ అన్నట్టు నాకు. ప్రభుత్వం తీసుకొచ్చినావు, ప్రజలకు ఇవ్వాల్సిన హామీలు నువ్వు ఎంతవరకు పనిచేస్తున్నావు మాకు తెలియదు, కానీ నువ్వు అప్పుడు వేసింది గుర్తుపెట్టుకొని ఇప్పుడు కూల్చినావు. ఓకే, ప్రజలకు న్యాయం జరగాలి ప్రభుత్వం తరపున అని చెప్పేసి చేశారు, అది బాగుంది. ఇల్లీగల్ అన్నప్పుడు పోవాలి, తప్పులేదు. సెకండ్, allu arjun గారి మీదనే ఎందుకు అని మీరు అడిగారు. ఇప్పుడు సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగినప్పుడు మీ ప్రభుత్వంలో ఉన్న పోలీసులు పనిచేస్తున్న పోలీసులు కదా అక్కడ ఉన్నది, అవునా కదా? గతంలో చూసుకుంటే రేవంత్ రెడ్డి గారిని పోలీసులు అరెస్ట్ చేశారు, అవునా కదా? సో సినీ ప్రముఖుల మీదనే ఈయన కన్ను పడింది. ఎందుకంటే కేటీఆర్ గారు మాట్లాడారు ఒక ప్రెస్ మీట్లో, రేవంత్ రెడ్డి సీఎం అనే విషయం చిన్న పిల్లవాడికి కూడా గుర్తుంటలేదు, సినీ తారలకు కూడా గుర్తుంటలేదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. దాన్ని బట్టి చూస్తే allu arjun గారిని అందుకే అరెస్ట్ చేశారని చెప్పేసి మీడియాలో కూడా రాయడం జరిగింది, యూట్యూబ్ ఛానల్లో కూడా రాయడం జరిగింది. అది ఎంతవరకు వాస్తవమో అవాస్తవమో నాకు తెలియదు. కానీ అక్కడ మీరు ఆ వీడియో చూస్తే allu arjun గారు నోరు తడబడి మాట్లాడి మాట్లాడి నోరు తడబడి వాటర్ తాగిన తర్వాత honourable chief minister Revanth Reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పి ఉంటుంది చూడండి. సో దాన్ని వదిలేసి ఈ ముందు మర్చిపోయాడని చెప్పేసి దాన్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేసి ఇదిగా ఇదంతా రేవంత్ రెడ్డి గారే చేస్తున్నారని చెప్పేసి ఇది ప్రజలలోకి తీసుకొచ్చి ప్రజలకు మీరు ఉద్దేశించేది ఏంటి? ఒక తప్పు జరిగినప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకోవడం మానేసి ఆ తప్పు ద్వారా ఇతరుల లాభాలను తీసుకొని దాని గురించి ఆలోచించడం గురించే ఇప్పుడు ప్రభుత్వాలు చేస్తున్నాయి. కానీ తప్పు జరిగింది సరిదిద్దాలి, అది మీ పని, అవునా కదా? అది వదిలేసి మా ప్రభుత్వం ప్రజల తరపునే ఉంది, ప్రభుత్వం అనేది ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వాన్నే ప్రభుత్వం అంటారు, అవునా కదా?
అంతే.
ప్రభుత్వం ప్రజల గురించి పనిచేయాలి. కానీ ఇప్పుడు ఇలా తప్పును ముందటేసి ప్రభుత్వమే ఇదంతా చేస్తుందని చెప్పుకోవడం తప్పు. మెయిన్ పాయింట్ అది. ఇప్పుడు తప్పు జరిగింది ఒకటి, ప్రాణాన్ని అయితే ఎవరు వెనకకు తీసుకురాలేదు, దాన్ని మార్చలేము అబ్బా, చెప్పేది అది. సో వెంటనే రియాక్ట్ అయ్యారు allu arjun గారు కానీ సుకుమార్ గాని కానివ్వండి, రియాక్ట్ అయ్యి దానికి నష్టపరిహారం ఇస్తానంటే కొందరు ప్రజలే వీళ్ళు ఏదో సానుభూతి చూసుకొని నీకు ప్రాణం అంటే లెక్కలేదా, డబ్బులు ఉంటే ఇదేనా, అదే క్వశ్చన్ వేసినోనికి ఒక 10 లక్షలు ఒక కోటి నేనే ఇస్తా, మళ్ళీ అదే క్వశ్చన్ వేస్తాడా? అడుగు వేస్తాడా చెప్పు. 25 లక్షలు నేనే ఇస్తా అంటాడు. క్వశ్చన్ ఎవరు ఇప్పుడు అయినా తప్పు అంటే నేను అడిగిన తప్పు అంటే అడగాలి. కానీ ఒక గౌరవం ఒక స్థాయి ఉన్న వ్యక్తిని నార్మల్గా వస్తుంటాయి, కానీ ఎంతవరకు సహాయం చేస్తా అని చెప్పిన తర్వాత కూడా నువ్వు అనడం నీ మూర్ఖత్వమా కాదా అని నేను అడుగుతున్నా, అవునా కదా? సో తప్పు జరిగింది, దాన్ని సరిదిద్దుకోనే పరిస్థితి అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆ తప్పు జరిగిందబ్బా, దాని గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఎంతవరకు ప్రభుత్వం దాన్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తూ అసెంబ్లీ చర్చలు ఎందుకు జరుగుతాయి అబ్బా? విద్య సమస్యలకు, ప్రజల సమస్యలకు, నీటి సమస్యలకు, ఇంకా రవాణా సమస్యలకు, ఇలాంటి సమస్యలు మాట్లాడడానికే అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. దాంట్లో నువ్వు ఇదా మాట్లాడేది, ఈ సమస్య గురించేనో మాట్లాడేది?
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రజల సమస్యలను పట్టించుకోవట్లేదు, allu arjun మరియు సినీ తారల మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు అంటున్నారు, అంతేనండి?
100% వాస్తవం అబ్బా. ఎందుకంటే అసెంబ్లీ సమావేశంలో నువ్వు ఆ అసెంబ్లీ టైం అనేది చాలా ఒక నాయకుడికి చాలా విలువైన సమయం అనేది. ఎందుకంటే ప్రజల సమస్యలను ప్రభుత్వానికి చెప్తే ప్రభుత్వం ఏమన్నా సహాయం చేస్తుందని చెప్పేసి మాట్లాడుకుంటారు. అలాంటిది వదిలేసి ఈరోజు సంధ్య థియేటర్ వద్ద జరిగింది తప్పు, ఒక రోజు నువ్వు జైలుకి వెళ్తే దేశాన్ని ఉద్ధరించావా అని దూషించడం తప్పు. ఇదే సంఘటన నీకు జరిగింది, రేవంత్ రెడ్డి గారు కూడా జరిగింది. బెడ్రూమ్కి వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ వీడియోస్ విజువల్స్ ఉన్నాయి మనకు. అప్పుడు నీ నాయకులు వచ్చి నిన్ను పరామర్శించలేదా అని నేను అడుగుతున్నా. అప్పుడు నువ్వు దేశాన్ని ఉద్ధరించినావా చెప్పు. ఇప్పుడు నేను చెప్తున్నా, allu arjun గారు దేశాన్ని ఉద్ధరించారు, తెలుగు జాతి కీర్తిని ఎక్కడికో తీసుకెళ్లారు. నువ్వు తీసుకెళ్ళావా? 6 రోజులలో 1000 కోట్లు కొట్టిన సినిమా చూపెట్టబ్బా. 6 రోజులలో 1000 కోట్లు కొట్టిన సినిమాను చూపెట్టు. బాహుబలి అదొక్కటి చేయబట్టి ఇండస్ట్రీని చూసాయి, అంత మంచి ఖ్యాతినే సాధించాం మన తెలుగులో. అలాంటి నేషనల్ అవార్డు వచ్చింది అల్లు అర్జున్కి. నేషనల్ అవార్డు దేశం మొత్తం ఆ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ చూసేటట్టు గర్వించేటట్టు చేసిన వ్యక్తిని ఈరోజు నువ్వేం చేసావు? అరెస్ట్ చేయడం పక్క పెట్టబ్బా, ఒక వ్యక్తిగతంగా అవమానించినట్టే కాదా?
అంతే.
అవునా కదా? సో ఇదే ఇప్పుడు నేను ఒక నలుగురిట్లో నామూషిగా ఫీల్ అయినందుకు ఒక హక్కు కింద ప్రభుత్వం మీద కేసు వేయచ్చు, అవునా కదా? పోలీసుల మీద కూడా కేసు వేయచ్చు. వేసాడా మనోడు? పరువు నష్ట దాబా వేసాడా మనోడు? నువ్వు ప్రజలకు పని చేయి, ప్రజల గురించి ఆలోచించు. మాటలు చెప్పి సంబంధం లేని అన్నీ మార్చి ఎవడైనా తల్లిని మార్చుకుంటాడా? నా తల్లి మార్చుకుంటామా? నీ తల్లి మార్చుకుంటామా?
లేదు.
తెలంగాణ చరిత్ర ఎలాంటిది, తెలంగాణ ఘనత ఎలాంటిది? కేసీఆర్ గారు ఎలా పోరాడారు, తెలంగాణ ప్రజలు ఎలా పోరాడారు, ఎన్ని మారణ అంటే ఆత్మహత్యలు చేసుకున్నారు, నిరాహారణ దీక్షలు చేశారు. అలాంటి చేసి సాధించిన తెలంగాణకు ఒక తల్లిని, తెలంగాణ తల్లిని మార్చడం ఎంతవరకు న్యాయం అండి? తల్లిని ఎవరైనా మార్చుకుంటారా? గీతాన్ని మార్చారు, తెలంగాణ గీతాన్ని. దానివల్ల 100 కోట్ల ఎంతో నష్టం. ప్రజల సొమ్మును వృధా చేయడం ఎలా అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం మీడియా. దీన్ని బట్టి ప్రజల సమస్యలు ఎక్కడ సాల్వ్ అవుతాయి? ఇబ్బందులు పట్టించుకోవాలా లేదా? అలాంటి పట్టించుకుంటారా? ఒక నిరుద్యోగులకు గురించి పట్టించుకుంటారా?
లేదు.
ఒక పారిశ్రామిక ఉద్యోగుల గురించి పట్టించుకుంటారా? అదంతా వదిలేసి సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తప్పు గురించి ఇంకెన్ని రోజులు మాట్లాడుకుంటాం చెప్పండి?
అంటే ఇప్పుడు మొన్న సీఎం గారు ఎలా మాట్లాడారంటే అండి, సినీ తారలకు అభిమానులంటే అభిమానుల ప్రాణాలంటే లెక్కలేదు.
సో ఇది ఎట్లుండాలంటే సినిమా చూడడం అనేది దేవుడు ఇచ్చిన వరం మనకు, నిజంగా చెప్తాను. ఎందుకంటే టెన్షన్స్ అన్ని మర్చిపోయి నీ ఒక 3 గంటలు నిన్ను నువ్వు మర్చిపోయి ఒక సినిమా నువ్వు మంచిగా ఆనందంగా చూస్తున్నావు అంటే అది కేవలం సినీ తారలు, అవునా కదా? వాళ్ళని అభిమానించే అభిమానులు మంచివాళ్ళు. సో ఇక్కడ సినీ తారలకు అభిమానుల ప్రాణాలు అంటే లెక్కలేదంటే అది తప్పు, ఆ స్టేట్మెంట్ అనేదే తప్పు. అంతకుముందు ఎన్టీఆర్ గారు ఆ కాలం నుండి తొక్కిసలాటలు జరిగాయి, మన టికెట్ల గురించి ఒత్తిళ్లు జరిగాయి, దాన్ని చనిపోయారు. చనిపోయినప్పుడు సినిమా హీరోలు పర్సనల్గా వెళ్ళి వాళ్ళని కలవడం జరిగింది. మనకు ఇప్పుడు ఈ కాలంలో అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళి కలిసి మాట్లాడి ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసి వచ్చారు జూనియర్ ఎన్టీఆర్ గారు. allu arjun గారు వెళ్దాం అనుకుంటున్నారు, ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్పారు, లీగల్గా నన్ను బ్లాక్ చేయడం జరిగింది, సో నేను అందుకే వెళ్ళట్లేదు, ఖచ్చితంగా అది క్లియర్ అయితే నేను వెళ్తా మాట్లాడతా అని చెప్పారు. దీన్ని బట్టి సినీ తారలకు అభిమానులు అంటే ప్రాణాలు అంటే లెక్క ఉందా లేదా చెప్పండి?
ఉన్నారు.
ఉందిగా. ఇంకొకటి, ప్రభుత్వం చిన్న అయినా ఎవరైతే చిన్నోడు ఉన్నాడో ప్రాణాలకు ఇప్పుడు కొంచెం విషమంగా ఉంది. ఎంతసేపు అల్లు అర్జున్దే తప్పు, అల్లు అర్జున్దే తప్పు, జైలుకు తీసుకెళ్ళాలి, నోటీసులు పంపేయాలి, లేదంటే కోర్టులో హాజరుపరచాలి, దీని మీద చేస్తుంది రేవంత్ రెడ్డి గారు అన్నారు. చిన్న బాబు ప్రాణాలని పట్టించుకుంటలేరు, ఒక జైలుకి వెళ్తే ఇంతమంది పరామర్శించడానికి వచ్చారు, మా ప్రభుత్వం పట్టించుకుంటుందంటే ఒకటబ్బా. ఇప్పుడు ఎవరైతే బాబు ఉన్నాడో బాబు ఖర్చు ప్రభుత్వం పెడుతుందని చెప్పేసి ప్రజలకు చూపించాడు, అవునా కదా? allu arjun గారు ఏం చెప్పారు, 25 lakhs నేనే పెట్టుకుంటా, ఖర్చులు కూడా నేనే ఇస్తా అన్నప్పుడు నువ్వు తీసుకోకుండా ప్రభుత్వం పెట్టుకుందా అంటే అది ఎంత కరెక్ట్ చెప్పు. దీన్ని బట్టి నెగిటివ్ ప్రొటెక్ట్ చేయాలనేదే కాదా కాన్సెప్ట్?
అంటే ఇప్పుడు నెగిటివ్ పోర్ట్రేట్ చేసేది ఎవరండి?
ప్రభుత్వం
అదే ఎందుకు అంటే వాళ్ళకు, అంటే ఇప్పుడు allu arjun గారికి మరియు ప్రభుత్వానికి ఏం కక్షలు లేవు కదా, ఎందుకు ఆయన మీద అంత నెగిటివ్ పోర్ట్రేట్ చేయాలి అని డిసైడ్ అయ్యారు?
ఒకటబ్బా. అంతకుముందు కూడా రేవంత్ రెడ్డి గారు అన్నారు, సినిమాలు తీయండి తప్పులేదు, మేము ఎంకరేజ్ చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఈ డ్రగ్స్ విషయంలో మీరు అవేర్నెస్ తీసుకురావాలి, సినిమా ముందు వేయాలి అంటే. అంతకుముందు సినిమాలో చూసుకుంటే సినిమా ముందు ఏమొస్తుంది యాడ్, పొగ తాగకండి, ధూమపానం చేయకండి, అవేర్నెస్ చేసిర్రు కదా. ఇప్పుడు డ్రగ్స్ గురించి ఏమన్నారు కాన్సెప్ట్, మేము ఆల్రెడీ ముందే ఎత్తాను, దాంతో డ్యూరేషన్ అనేది ఎక్కువైపోతుంది, అవునా కదా? సో మళ్ళీ ఇంకొక కాన్సెప్ట్ తీసుకొస్తే చూసేటానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ యాడ్స్ వేసుకుంటూ పోతా అంటే పొగాకు తాగకండి అని అంటాం అబ్బా, యాడ్ చూస్తాం. సినిమా థియేటర్ ముందే పాన్ షాప్ ఉంటుంది, పోయి సిగరెట్ తాగుతారు. ప్రభుత్వం చెప్తే డ్రగ్స్ తీసుకోవద్దు, ధూమపానం చేయొద్దని ప్రభుత్వం చెప్తుంది. సిగరెట్ షాప్ను బంద్ చేయడం ప్రభుత్వానికి ఎన్ని నిమిషాల పని? నైట్ అయితే ఒకటింటికి నువ్వు అన్నీ బంద్ చేసినావు, పాన్ షాపులు బంద్ చేసడం ఎంతసేపు అని, సిగరెట్లు బంద్ చేసడం ఎంతసేపు అని చెప్పు.
అంటే ఇదంతా మన ప్రభుత్వం నిర్లక్ష్యమే అంటారా?
100% బాబు. ప్రజలు ప్రశ్నించరు, ప్రజలు పనులలో బిజీ అయిపోతారు. ప్రభుత్వం ఏం చేస్తుంది? నిర్లక్ష్యం ఉండకపోతే ఏం చేస్తుంది ప్రభుత్వం? సినీ తారల మీద ఎందుకంటే ప్రజలకు న్యాయం జరుగుతుంది, మేము చేస్తున్నాం అని చెప్పుకోవడానికి ఇది ఒక సంఘటన, అంతే తప్పించి ఏం లేదు. సానుభూతి చెప్పినా కదా, సానుభూతి కావాలి, ప్రభుత్వం మీద ఒక సాఫ్ట్ కార్నర్ కావాలి. ప్రభుత్వం ప్రజలకు ఉన్నది, ప్రజలు ఎంచుకుంటేనే ప్రభుత్వం నిలబడుతుంది, అవునా కదా? ప్రజల గురించి నువ్వు పని చేయాలి, అలాంటి ప్రభుత్వమే ప్రజలు అని చెప్పదు. అది మెయిన్ ఒకటే. allu arjun గారి కేసు ఏదైతే ఉందో నిజంగా చాలా బాధాకరమైన విషయం అది. అభిమానులకైనా కానివ్వండి, ఎవరైతే సంఘటన జరిగిందో వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ వీడియో తరపున నిజంగా అది ఇక భగవంతుని నిర్ణయం, జరిగిందని ఎవరూ మార్చలేం. ముందున్న భవిష్యత్తునైనా మంచి భవిష్యత్తు పిల్లవాడికి అందించాలి, తను త్వరగా కోలుకోవాలి అని allu arjun ఫ్యాన్స్ తరపున ఆయన నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకునేది ఒకటే, ప్రజల గురించి ఆలోచించండి. నిరుద్యోగులు ఉన్నారు, రైతాంగం ఉంది, పారిశ్రామికాలలో కూడా మార్పులు రావాలి, ఇంకా అప్డేట్ కావాలి. విలేజ్లలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, రోడ్లు వేపియాలి, వాటి సమస్యల మీద దృష్టి పెట్టండి, వీటి మీద కాదు. మా అంటే 4-5 రోజులు మాట్లాడుకొని వదిలేసే వాటి మీద కాదు, శాశ్వతంగా ప్రజలలో గుర్తుండిపోయే పనులు చేయండి, ప్రజల సొమ్మును వృధా చేయకండి. జై హింద్.
Thank you Arun గారు, మీ విలువైన సమయాన్ని మాకు అందించి ప్రజలకు ఎంతో ముఖ్యమైన విషయాన్ని తెలిసినందుకు thank you.